ఈరోజు Sathupalli municipality Congress party corporator అభ్యర్థి బొంతు సుమలత ప్రచారంలో పాల్గొన్న సత్తుపల్లి శాసనసభ్యురాలు మట్టా దయాంద్ రాగమయి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి బొంతు సుమలత అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే రాగమయి దయానంద్ కోరారు.
ఇందిరమ్మ రాజ్యంలో మీరందరూ కూడా ఇప్పుడు ఎట్లా అయితే అన్ని సంక్షేమ పథకాలు అందుకుంటున్నారో అదేవిధంగా ఇక ముందు రాబోయే అభివృద్ధి పథకాలు అవన్నీ సక్రమంగా రావాలంటే ఖచ్చితంగా మీరందరూ ఆశీర్వదించి మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఈరోజు మిమ్మల్ని పేరు పేరున శిరస్సు వంచి వినయపూర్వకంగా వేడుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మనం ఆలోచిద్దాం. మన గవర్నమెంట్ వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయిపోయింది. ఈ రెండు సంవత్సరాల్లో కూడా మనం ఇచ్చిన ఆరు గ్యారెంటీలే కాకుండా అందులో ముఖ్యంగా మహిళలకు చూస్తే ఉచిత బస్సు ప్రయాణం ఉంది, ఉందా లేదా? ఉంది. ఫ్రీ కరెంట్ వస్తుంది, వస్తుందా లేదా? రేషన్ కార్డులు కొత్తవి వచ్చినాయి, దాదాపు నూట యాభై దాకా ఇక్కడ రేషన్ కార్డులు వచ్చినాయి కొత్తగా. పది సంవత్సరాలు ఒకటి రాలేదు, మనం వచ్చిన తర్వాత వచ్చినాయి. ఒక్కొక్క మనిషికి ఆరు కేజీలు చొప్పున సన్న బియ్యం వస్తుంది, వస్తుందా లేదా? ఇవాళ కడుపు నిండా అన్నం తింటున్నామంటే మన రేవంత్ రెడ్డి గారి దయ వల్ల మనం ఈరోజు కడుపు నిండా అన్నం తింటున్నాం. అలాగే అలాగే ఆరోగ్యశ్రీ కూడా పది లక్షలకు పెంచడం జరిగింది. ఆరోగ్యశ్రీ కింద కవర్ అవ్వని వాళ్ళకి మనం ఎల్ఓసి ఇచ్చి ఫ్రీగా ఆపరేషన్లు అవి చేయించడం జరుగుతూ ఉంది నిమ్స్ హాస్పిటల్లో. ఇక్కడ మన వాటిలో కూడా చాలా మందికి ఇవ్వడం జరిగింది. అలాగే రైతులు ఉన్నారు ఇక్కడ, రైతులకు కూడా చెప్తున్నా, చాలా మందికి రైతు రుణమాఫీ అయింది రెండు లక్షల లోపు, రైతు బోనస్ వస్తుంది, అలాగే రైతులకి మద్దతు ధర వస్తుంది. ఇలా ప్రతి ఒక్కటి కూడా రైతులకి కూడా బీమా కూడా బీమాను కూడా ప్రీమియం కూడా గవర్నమెంటే చెల్లిస్తుంది. అలాగే మన మహిళలందరికీ కూడా డ్వాక్రా గ్రూప్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ రోజు వడ్డీ లేకుండా లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్కటి చూసుకుంటే మహిళలకి, రైతులకి, విద్యార్థులకి, నిరుద్యోగులకి, ఇలా అన్ని వర్గాలకు కూడా, ప్రతి ఒక్క వర్గానికి కూడా అన్ని ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అందాలన్న ఉద్దేశంతో ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రులైన తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు అహర్నిశలు కష్టపడుతూ ఏ విధంగా ఫండ్స్ తీసుకురావాలి, ఏ విధంగా మన ప్రజలకు మేలు చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళ నేతృత్వంలో ఈరోజు నేను కూడా ఎమ్మెల్యేగా పనిచేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా, గర్వంగా ఉంది. అదే విధంగా వినపడుతున్నాము, ఇందిరమ్మ ఇల్లు చూస్తున్నాం. గతంలో ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్నప్పుడే, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మనకి కాలనీలు వచ్చినాయి. ఇప్పుడు కూడా మళ్ళీ పది సంవత్సరాలు ఎవరికి ఒక్కరికి రాలేదు. మనం వచ్చిన తర్వాత మొట్టమొదటి విడతలోనే పదిహేడు ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇంకొక పదిహేను ఇల్లు శాంక్షన్ చేసి ఉంచాము. అయ్యే కాకుండా మనం ఎంతమంది కట్టుకుంటామంటే అంతమందికి ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. నిన్ననే మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మనకు హామీ ఇచ్చారు. కాకపోతే మనకి ఇక్కడ మెయిన్ మేజర్ సమస్య ఏంటంటే స్థలాల కొరత ఉంది.
ఆ స్థలాల కొరత కోసం మేము కూడా ఆలోచించి తుమ్మల గారి దృష్టికి తీసుకెళ్ళాం, పొంగులేటి గారి దృష్టికి తీసుకెళ్ళాం. అది ప్రాసెస్లోనే ఉంది. ఆ ఎన్టీఆర్ కెనాల్ని దాన్ని పూడ్చివేస్తే సింగరేణి వాళ్ళ ద్వారా మనం పూడ్చివేసి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఖచ్చితంగా మీకు ఎవరికైతే ఒక్కొక్క కుటుంబము అంటే ఒక్కొక్క ఇంట్లో మూడు నాలుగు ఫ్యామిలీలు ఉంటున్నాయో వాళ్ళందరినీ మేము నోట్ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మీకైతే అతి త్వరలోనే మేము ఆ ప్రా ప్రాసెస్ పూర్తి చేసి ఇల్లు అయితే ఇస్తాం. అలా కాకుండా ఎవరన్నా స్థలం ఉండి ఇప్పుడు ఇల్లు కట్టుకోలేని వాళ్ళు ఉంటే ఇవ్వండి, చెప్పండి, ఇప్పుడు ఇమ్మీడియట్గా ఇస్తాం. ఇవే కాకుండా ఇక్కడ ప్రధానంగా మరి మంచినీటి సమస్య ఉందన్నారు. మరి మనం కూడా సింగరేణి వాళ్ళతో మాట్లాడి ఎలక్షన్స్ అయిన వెంటనే ఆర్ఓ ప్లాంట్ కూడా మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
అలాగే మన సోదరులు ఇప్పుడు కమ్యూనిటీ హాల్ కట్టుకుంటామని అడిగారు. ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ అయిపోగానే వచ్చి పరిశీలించి మరి ఎట్లా చేయగలమో చూసి దాన్ని ఖచ్చితంగా కట్టించడం అయితే జరుగుతుంది. ఇవన్నీ చేయాలంటే, ఇవన్నీ ఏ అభివృద్ధి రావాలన్నా, ఏ కొత్త ఇల్లు కావాలన్నా, ఏ కొత్త పెన్షన్స్ కావాలన్నా, ఏది కావాలన్నా కాంగ్రెస్ గెలవాలి.
జై కాంగ్రెస్.
ఎందుకంటే ఎందుకంటే ఆలోచించండి, అవతల వాళ్ళు వస్తారు, ఏవేవో చెప్తారు, మీరు నమ్మడానికి ఎట్లా నమ్ముతారు? వాళ్ళు ఏ విధంగా చేస్తారు, ఏ అధికారంతో వాళ్ళు చేస్తారని నేను అడుగుతున్నా. ఈరోజు వాళ్ళు ఒక రేషన్ కార్డు ఇప్పించగలిగారా ఈ పది సంవత్సరాల్లో?
లేదు, లేదు,
ఒక ఇల్లు ఇప్పించగలిగారా ఈ పది సంవత్సరాల్లో? మరి ఏ విధంగా ఒక్క ఉద్యోగం ఇప్పించగలిగారా?
లేదు.
మరి ఏంటి ఇప్పుడు వచ్చి ఏం చేస్తామని అడుగుతున్నారు వాళ్ళు. ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, మరి ఇప్పుడు ఎట్లా చేస్తారు వాళ్ళు? కనుక దయచేసి మీరు ఎటువంటి మాయ మాటలకి, మోసపూరిత హామీలని నమ్మకండి, అబద్ధపు వాగ్దానాలు నమ్మొద్దు. మంచి మెజార్టీతో కనుక మన బొంతు సుమలత గారిని గెలిపించుకుంటే మీకు రాబోయే ప్రతి పథకం కూడా, ప్రతి రూపాయి కూడా నిజంగా అర్హులైన వాళ్ళందరికీ కూడా మీ అందరికీ వస్తుందని మీకు మనవి చేసుకుంటూ, అలాగే మనం గెలుస్తున్నాం, మనం గెలుస్తున్నామన్న ఉద్దేశంతో వాళ్ళు ఏం చేయలేక నిస్సహాయ స్థితిలో గొడవలకు దిగుతున్నారు. దయచేసి మన వాళ్ళు ఎవ్వరు కూడా ఆవేశపడవద్దు. వాళ్ళది అది వాళ్ళ ఆక్రోశం అన్నమాట. వాళ్ళు గెలుస్తున్నారు, ఏ విధంగా వాళ్ళని మనము రెచ్చగొట్టి గొడవలకు దింపాలి అనేది. కనుక మీరెవ్వరు కూడా ఎటువంటి గొడవలు పెట్టుకోవద్దు. ఓటు ద్వారా వాళ్ళకు బుద్ధి చెప్పాలని మీకు మనవి చేసుకుంటూ ప్రతి ఒక్కరిని ఇక్కడ హాజరైన సోదర సోదరి మనందరికీ కూడా మళ్ళీ విన్నపం చేస్తున్నాను, చేతి గుర్తు మీద మీ ఓటు వేసి మంచి మెజార్టీతో సుమలత గారిని గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్!